ోళ్ళ హరికృష్ణ ఈ కురవాడు తంగేడు గ్రామానికి చెందినవాడు పోలీస్ స్టేషన్ కి అని చెప్పి ఒక పోలీస్ వెహికల్ కాకుండా ఒక మఫ్టీ కార్ లో పోలీసులు వచ్చి పోలీస్ స్టేషన్ వెళ్లకు పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఒక క్వార్టర్స్ తీసుకువెళ్లి ఒక పశువులాగా తను కాళ్ళ మీద కూర్చొని సిఐ భాస్కర్ అనే వ్యక్తి కొట్టడం నిజంగా మానవ జాతి సిగ్గుతో తలదించుకునేవాళ్ళని చెప్పి ఈ రోజు గుర్తు చేస్తున్నాం ఇంత క్రూరంగా హీనంగా పోలీసులు కొట్టడం చాలా దారుణమైన అంశం ఏదైనా ఉంటే కేసు పెట్టండి కోర్టు జడ్జి ముందు తప్పు చేస్తే జైలు పంపించండి అంతేగాని అసలు మీకు బఫ్టీ కార్ లో తీసుకు అవసరం ఏంటి నిజంగా అతను తప్పు చేసింటే బాధించినందుకు ఆ సిఐ ని తక్షణమే సస్పెండ్ చేయాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు జరగనటువంటి దారుణాలు ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఒక సిఐ గారు ఆ అబ్బాయిని కాళ్ళు పడుగా సాపించి కొట్టినంత కొట్టి ఆయనకు అలుపు వచ్చి ఈ రెండు కాళ్ళ మీద నిలబడి బూట్ కాళ్ళతో తొక్కుతూ ఉంటే సార్ కాళ్ళు తిరిగిపోయి సార్ కాలు తిరిగిపోయిన సారా అని ఏడుస్తూ ఉంటే వైశాస్ ఆనందంతో ఇప్పుడు నేను వీళ్ళందరూ ముందు వచ్చారు వెనక్కు కావాలి అక్కడ చెప్పుకోలేని కాదు కూడా కాళ్ళతో చేశాడండి అని చెప్తున్నారు అంటే వేద్యాలు కూడా ఖచ్చి చేశాడండి ఈ ప్రయత్నాలు అనేవి మీరు మానుకోకపోతే పూర్తి స్థాయిలో ఎదురు తిరిగి పోరాటం చేయటం తప్పనిసరి పరిస్థితి కనిపిస్తా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం కర్రం పెట్టి దాని మీద పెట్టి తొక్కడం అంటే నరక ఉంటది అంత టార్చర్ అనేది భరించాలంటే నిజంగా అతను ఎంత టార్చర్ పెట్టి మనకు తెలుస్తుంది అవి బయటికి వాతల ఉండన టార్చర్ అది పోలీసు టార్చర్ అంటారు ఆ థర్డ్ కి టార్చర్ పెట్టి వైసీపీ కార్యకర్తలని భయాందోళనకి గురి చేస్తున్నారు కేసు కట్టకుండా వాళ్ళని కిడ్నాప్ చేసి ప్రైవేట్ వాహనంలో తీసుకెళ్లి అతన్ని దారుణంగా కొట్టడం జరిగింది అంతేకాకుండా ఈ హరికృష్ణని హరికృష్ణ మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచినప్పుడు కూడా నన్ను కొట్టారమ్మా అని కూడా చెప్పారు జడ్జి గారికి కూడా చెప్పడం జరిగింది ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు అంతకు ముందు ఇదే జడ్జి గారి దగ్గర ఇదే సిఐ గారు ఆల్రెడీ పాలేటి కృష్ణవేణి కేసులో కూడా ఇతను హెరాస్ చేస్తున్నాడని చెప్పడం ఇది రెండోసారి ఇలా హింసించడం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఎమోషనల్ గా బ్లాక్ మెయిల్ చేయడం ఇలా జనాలందరు నిన్న ఒకేసారి అలా స్టేషన్ ముట్టడించేటప్పటికి నేను వెళ్లాను లోపలికి అతను నడవలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాడు